విజయం నుండి విజయమునకు నడిపించును.
Now, before you can have a victory, there has to be a battle. And if there's no battles, there's no victories.
నీకు విజయము కలగక ముందు ఒక యుద్ధము ఉండవలసి ఉన్నది. యుద్ధాలే లేనట్లయితే విజయాలే లేవు.
So we are to be thankful for the battles and the trying. It's God giving us the opportunity to have victories. Oh my, don't that make it a little bit better now?
కాబట్టి యుద్ధాల కొరకై, శ్రమల కొరకై మనము కృతజ్ఞమై ఉండవలసి ఉన్నది. విజయాలు పొందుకునే తరుణాలు చేకూర్చున్నది దేవుడే. హో, కొద్దిగా అది నిన్ను పులకితునిగా చేయట్లేదా?
See, the battle come along, somebody saying something bad about you. Sickness come on to you. Maybe God give you those light afflictions that He might heal you and show His favor to you. Let you see what He means by He loves you.
చూశారా? యుద్ధం వచ్చును. ఒకరు నిన్ను గూర్చి ఒకటి చెడ్డగా చెప్తారు. వ్యాధి నీకు వస్తున్నది. ఆ స్వల్ప ఇబ్బందులు దేవుడు నీకు దయచేయును కాక, తద్వారా ఆయన నిన్ను స్వస్థపరిచి ఆయన కరుణను నీకు చూయించుట కొరకు, తద్వారా నీవు ఆయన చూచెదవు కాక, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి.
The old shepherd story that was told there in Jerusalem, in the Holy Lands, that a shepherd is packing a sheep. And he said, what you packing it for? He said, it's got a broken leg.
పరిశుద్ధ ప్రదేశముగు యెరూషలేములో అక్కడ పురాతన గొర్రెల కాపరి కథ చెప్పబడి ఉన్నది. ఒక గొర్రెల కాపరి గొర్రెను ఎత్తుకుంటున్నాడు. అతడు అడిగాడు, ఎందుకొరకు దాన్ని కట్టుకుంటున్నావు, ఎత్తుకున్నావు అని అడిగాడు. దానికి కాలు విరిగినది అని చెప్పాడు.
He said, how to do that fall over a cliff? He said, no, I broke its leg.
అది ఎలాగ జరిగినది? శిఖరం నుండి పడినదా అని అడిగాడు. లేదు, నేను దాని కాలు విరగ్గొట్టాను అని చెప్పాడు.
He said, well, you're a cruel shepherd to break that sheep's leg. He said, no, I loved it. And said it was going astray, and I couldn't make it mind me, so I broke its leg so I could give it some extra attention, so then it would love me and follow me.
అతడు అడిగాడు, ఎందుకు నీవు క్రూరుడైన గొర్రెల కాపరివా? ఆ గొర్రె కాలు విరగ్గొట్టుటకు? లేదు, నేను దాన్ని ప్రేమిస్తున్నాను. ఇంకా అతడు చెప్పాడు, అది దారి తప్పిపోతున్నది, అలాగూ నేను మనస్కరించట్లేదు, అందుకని నేనే దాని కాలు విరగ్గొట్టాను, తద్వారా నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానికి. అప్పుడది నన్ను ప్రేమిస్తుంది, నన్ను వెంబడిస్తుంది.
Sometimes God has to let us break down just a little bit in health to give us a little extra attention, to get us up on His lap, to woo us up in His bosom.
కొన్ని కొన్నిసార్లు మనము కృంగిపోవుటకు లేక ఇబ్బందులు పాలవుటకు దేవుడు అనుమతిస్తాడు. కొద్దిగా ఆరోగ్యంలోనూ, కొద్దిగా ఎక్కువ మెలకవిచ్చుట్లోనూ ఆయన ఒడిలోకి మనల్ని వచ్చుటకు, ఆయన గుండెల పైన మనలను బుజ్జగించుటకు అలా చేస్తాడు.
When the doctor said nothing can be done, then he'd take us into His bosom, say, see, I love you. I'm going to let you get well.
ఇక చేసేది ఏమీ లేదు అని వైద్యుడు చెప్తే, అప్పుడు ఆయన గుండెల్లోకి తీసుకుని, చూడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను బాగు చేయబోతున్నాను అని చెప్తాడు. చూశారా?
Oh, doesn't that just make life a little better? Amen. Oh, he's so great. He's a marvelous shepherd, isn't he?
ఓ, ప్రాణాన్ని కొంచెం ఉపశమనం చేయుట అది కదా. ఓ, ఆయన ఎంత గొప్పవాడు! ఆయన ఆశ్చర్యకరుడైన గొర్రెల కాపరి ఆయన కదా.
No wonder David said, the Lord is my shepherd. I shall not want. <laughs> How He leads us by the side of the still waters and restores our soul and runs our cups over and anoints us in the presence of the enemy.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దావీదు చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఆయన శాంతికరమైన జలముల యొద్దకు మనల్ని నేలాగు నడిపించునోవు, వారి ప్రాణమునకు సెదదీర్చునోవు. మన గిన్నె నిండి పొర్లుచున్నది, శత్రువు ఎదుట అభిషేకించెను.
Did you ever get anointed in the presence of your enemy? Just to testify to your cup just boiled over, you know. Just how marvelous it is to be anointed when in the presence of your enemy.
నీ యొక్క శత్రువు ఎదుట నీవెప్పుడైనా అభిషేకించబడితేవా? నీ పాత్ర నిండి పొర్లిపోయిన సాక్ష్యం ఇవ్వు. తెలుసా, శత్రువు ఎదుట అభిషేకించబడుట అనున్నది ఎంతటి అద్భుతకరమో.
Now, notice.